ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వల్లభ ఇంకా రూమ్లోకి వచ్చి బీరువాని ఎత్తుక్కుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి హాసిని, నయని వస్తారు. ఇంకా నయని హాసినిని పుండరి బాబు పడుకున్నాడు అక్క అంటే పడుకున్నాడు అని అంటుంది. ఇంకా బీరువా వైపు చూస్తే ఓపెన్ చేసి ఉంటుంది. అలమర ఓపెన్ చేసి ఉంది ఏంటి అని చెప్పి నయని అంటుంటే కేకలు పెట్టమంటావా చెల్లి అని చెప్పి హాసిని అంటుంది. ఎందుకక్క, అందులో నాయి అమ్మగారి చీరలు తప్పితే ఇంకేమీ లేవు అని చెప్పి నయని అంటుంది. చీరలు ఎత్తుకెళ్ళే చిలిపి కృష్ణులు కూడా ఉంటారా అక్క అని అంటే, అలాంటి చిలిపి పనులు విశాలే చేస్తాడు అని చెప్పి హాసిని అంటుంది. బాబుగారు రాముడు లాంటి వారక్క, పెద్ద బావగారే చిలిపి కృష్ణుడు అని చెప్పి అంటూ ఉంటే, మరదలు నన్ను చిలిపి కృష్ణుడు అనుకుంటుంది అని చెప్పి వల్లభ అంటూ ఉంటాడు. ఇంకా హాసిని ఎవరు ఆ పిల్లి ముఖమోడా అని చెప్పి ఇంకా బీరువా దగ్గరికి వచ్చి ఇంకా వల్లభ కాలు తొక్కుతుంది. ఇంకా అలా అంటావేంటక్క అని చెప్పి నయని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.